అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రం ఉన్నారు, ప్రేమ కోసం కాదనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండటానికి మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. తెలివితేటలుగా ప్రవర్తించండి. మీరు నెగటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండండి. ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు రోజు సహకారం లభిస్తుంది. ప్రమోషన్ గురించి ఒక విషయం తెలుసుకుంటారు. మీ పనిని ప్రారంభించాలని ప్రయత్నాలు చేస్తారు. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోవాలి. భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలు లభిస్తుంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు లభిస్తాయి. సహనం మరియు ఓర్పుతోటి పనులు చేయాల్సి ఉంటుంది. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకుల పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. సంబంధాలలో ఈరోజు దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సలహాలు ఇస్తారు. భావోద్వేగాలను అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందటం మీ వంతు అవుతుంది. మరియు ఈరోజు ప్రైవేటు సబ్జెక్టుల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలో సహనం అవసరమవుతుంది. సంబంధాలలో ఆకర్షణ ఉంటుంది. ఈరోజు మనసు యొక్క ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. పండుగ వాతావరణం అనేది ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. కెరీర్ విషయాలు వేగం పుంజుకుంటాయి. ఈరోజు లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. అప్పులు తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఈరోజు ఏదైనా పత్రాలపై సంతకం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే సంతకాలు చేయాలి. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వాహనం, భూమి కొనుగోలు చేయడానికి అనుకూలంగానే ఉంది. సంపదను సొంతం చేసుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈరోజు రాశి వాళ్ళు మాత్రము చూసినట్లయితే గనక మరి అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరే వరకు విశ్రాంతి తీసుకోరు. ఎవరికైనా సరే సాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా ముందుగా ఉంటారు. ఈరోజు చాలా ప్రయోజనకరంగా ఉండటానికి దాన ధర్మాలు చేయటం చాలా ఉత్తమమైన మార్గము. శ్రమకు తగిన ఫలితాలని అప్పుడు మాత్రం మీరు అందుకుంటారు. కెరీర్లో మంచి విజయాన్ని సాధించటంలో మీకు ఈరోజు చాలా బాగా సహకారం అనేది అందడం జరుగుతుంది. ఈరోజు ఈ రాశి జీవితంలో చాలా సానుకూల పదవులు కూడా అందుకోవడం అవకాశాలు. ఈరోజు మీరు పెట్టుబడుల విషయంలో మాత్రం చాకచక్యంగా వ్యవహరిస్తే లాభాలు జరుగుతాయి. విజయాన్ని చూసే అవకాశం ఉంది. ఈరోజు మీరు మాత్రము సృజనాత్మకతను ఎంత ఎక్కువగా అలవర్చుకుంటే అంతగా విజయాన్ని చూసే అవకాశం ఉంది. చాలా మంది నడిచిన మార్గంలో వెళ్లకుండా మీ ప్రవృత్తికి సరిపోయే వాటిని ఎంచుకోండి. తద్వారా మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
తమతో తాము సామరస్యంగా ఉండటానికి ప్రయత్నిస్తే ఈరోజు మీకు చేతుల్లోనే మరి ప్రపంచం అనేది చేతుల్లో వచ్చేస్తుంది. ఈరోజు మీకు చాలా మంచి విజయం అందుకోవడం జరుగుతుంది. అనుకున్నవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. వ్యాపారం ప్రారంభించడానికి ఎక్కువగా అవకాశాలు అనేవి లభిస్తూ ఉంటాయి. ఈ రోజు రాశుల్లో మాత్రం చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. పూర్తి సంతోషాన్ని కలిగి ఉంటారు. ధన ప్రవాహం అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే స్త్రీలకు ఎక్కువగా అనవసరమైన ఖర్చులు చేయకుండా ఉండాలి, లేకపోతే ఇంట్లో గొడవలు అవుతాయి. సహోద్యోగులు మిమ్మల్ని ఈ రోజు మరి సహకారం అందజేసే అవకాశాలు ఉన్నాయి. సహోద్యోగుల సహకారం కూడా అందుకోవడం జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా ప్రయోజనాలను పొందుతారు. పనుల విజయాలు చేకూరుతాయి. వ్యక్తిగత జీవితం సంతోషంగా మారుతుంది. వైవాహిక జీవితాల్లో సమస్యలు ఉన్నా కూడా తొలగించబడతాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి మంచి సమయంగానే కనిపిస్తుంది. వ్యాపారాలు లాభాలని వస్తాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారి ఉద్యోగాలు లభిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి అయితే చాలా బాగా మంచి సమయంగానే ఉంది. ఈ రోజు రాశి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక సమస్యల నుండి బయటపడడానికి మార్గాలను వెతుకుతూ ఉంటారు. చక్కని జీవితం అనేది సొంతం చేసుకోవడానికి ఈ రోజు ఎక్కువగా విద్యార్థిని విద్యార్థులు కృషి చేస్తూ ఉంటారు. ఈ రోజు విజయం అనేది అందుకోవడానికి చదువుల మీద శ్రద్ధ పెడుతూ ఉంటారు. చదువులో బాగా రాణిస్తారు. అప్పుల సమస్య నుండి బయటపడడానికి ఈరోజు ప్రయత్నాలు కూడా కొనసాగించే అవకాశాలు అయితే ఉన్నాయి. మరియు ముఖ్యంగా ఈరోజు రాశి వారిలోనూ ఉన్న సమస్యలు, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి సొంతంగా మందులు వేసుకోకూడదు. డాక్టర్ని సంప్రదించి రక్త పరీక్షలు నిర్వహించిన తర్వాత మాత్రమే మందులను సేకరించాలి. లేకపోతే సమస్యలు పెరిగిపోతాయి, అనారోగ్య సమస్యలు. జాగ్రత్తగా అయితే మరి ఉండాలి. మరియు ఈరోజు రాశి మాత్రము ఎవరైతే మాత్రము అనవసరంగా మరి ఎక్కువగా బాధపడుతూ ఉంటారో, ఇతరుల గురించి ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటారో వారు మాత్రం ఇలా చేయకండి. లేకపోతే నిద్రలేని సమస్యలు పెరిగిపోతాయి మీలో. మరి డాక్టర్ను సంప్రదించాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మరి ఉండాల్సి ఉంటుంది. ప్రజలను ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకండి. ఎలా ఉంటే వాటిని అలానే స్వీకరించండి. పనిలో జాగ్రత్త వహించండి. రాజకీయ నాయకులకు, సినీ రంగాల వారికి అయితే లాభదాయకమైన పరిస్థితి అయితే కనిపిస్తున్నది. ఇక ఈరోజు అకస్మాత్తుగా అయితే మీకు ఈరోజు ఒక ఆలోచన అనేది రావడం జరుగుతుంది. ఇంట్లో సమస్య తీరడానికి లక్కీ సంఖ్య 64, లక్కీ కలర్ మరి మెజెంటా. పరిహారంలో మరి ఈ రోజు రాశివారు మాత్రం మరి వినాయకునికి పూజించుట, లడ్డుల నైవేద్యంగా సమర్పించుట ఉత్తమం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.